Hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్కు భారీ వర్ష సూచన. రానున్న ఐదు రోజుల్లో ఈ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు. వివరాలకు వెళ్ళినట్లయితే నైరుతి రుతుపవనాలు బలపడటంతో పాటు గుజరాత్ మీదుగా ఆవహించిన ఆవర్తనం తూర్పు విదర్భ వరకు ద్రోణి విస్తరించి ఉండటంతో ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు ప్రారంభమయ్యాయి. మొన్నటి వరకు తీవ్ర ఉక్కపోత, వేడిమితో అల్లాడిన ఏపీ ప్రజానికానికి కాస్త ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది రుతుపవనాలు త్వరగానే ప్రవేశించిన చాలా కాలం నిస్తేజంగా మిగిలిపోయాయి. దాంతో వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయి. జూన్ నెలాఖరులో ఇప్పుడు తిరిగి వర్షాలు మొదలయ్యాయి. వచ్చే ఐదు రోజులు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా పడవచ్చు. గంటకు ముప్పై నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయనున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడవచ్చు. కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో రానున్న ఐదు రోజులు మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇవాళ రేపు కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కృష్ణా, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. ఇవాళ మాత్రం విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, పల్నాడు, బాపట్ల, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడనున్నాయి. ఇదే ఫ్రెండ్స్ వాతావరణానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.